హాయ్ అండి.
So client were satisfied because the clients that I'm having were
పప్పు చారు టమాటా పచ్చడి. పచ్చిమిరపకాయలు తగినన్ని వేసుకొని వేపుకోవాలి.
that I can
టమాటాలకు తగినంత.
Mm-hmm.
ఇలా ఇంత చింతపండు,
No, bonds thing only.
ఇంత పసుపు వేసుకొని ఇది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు
So
టమాటాలని గోలియాలండి.
also the used to encourage to use instead to use.
ఇది పప్పుచారుకి చింతపండు పప్పుచారు, అది పప్పు ఉడకపెట్టుకుంటున్నాం.
GST
చింతపండు నానబెట్టేసుకొని
encourage the bonds like why regarding TDS and GST bonds only.
ఇది మెత్తగా అయిపోయింది కదా,
Regarding TDS and TDS, sir.
ఇలా మెత్తగా అయిపోయింది.
No, TDS I have this documents, tax related source,
తీసుకొని ఇప్పుడు మిక్సీకి వేయాలండి.
on basics, and web source.
చల్లారినాక నువ్వులైతే నేనైతే మొత్తము కొన్ని నువ్వులు ఉంటాయి కదా, అలా
Web source. Only we used to encourage.
నువ్వులు వేపుకొని పెట్టుకోవాలండి. పురుగు పట్టకుండా ఉంటుంది. సడన్గా అంటే కూడా ఈజీగా అయిపోతుంది, వేపినవి ఉంటాయి కాబట్టి. కొద్దిగా ధనియాల పొడి నువ్వులలోనే వేసేసుకొని కొద్దిగా మెంతి పొడి, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు అవి మిక్స్ అయినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
I will not forget the facility. Everything else.
ఇవి కూడా మిక్సీ పట్టేసినాక కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు
Mm, mm, mm.
ఇలా మిక్స్ అయిపోయినాక టమాటాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది అయిపోయింది టమాటా పచ్చడి. చాలా టేస్ట్ ఉంటుందండి. ధనియాల పొడి, నువ్వుల పొడి వేసా, అది మెంతి పొడి వేసాం కదా, అలా
So,
చాలా టేస్ట్ ఉంటుంది.
I'm not encountered any such values options.
పప్పు ఉడికింది.
Generally, we go
పప్పు మెత్తగా రుబ్బుకున్నాక
there's nothing.
ఇలా పచ్చిమిరపకాయలు, టమాటా, క్యారెట్ వేసి మంచిగా ఆయిల్ పోసుకొని అవి కొంచెం వేగినాక ఉప్పు కారం వేసినాక నేను పులుసు పోసాను.
Yes.
చాలా బాగుంటుంది. ఒట్టిమిరపకాయలు ఇవన్నీ పోపుకి ఇది మసిలింది కదా, ఇప్పుడు పప్పు వేసుకోవాలి. ఇందులో పప్పు కొత్తిమీర ఇందులో వేసాను కడిగి.
Mm, yeah. Yeah.
Yeah. Yeah, sure. Yeah.
మొత్తం కలుపుకోవాలి.
Thank you.
ఇలా అయింది కదా, ఒక్క రెండు పొంగులు వచ్చినట్టు చేసుకుంటే అయిపోతుందండి పప్పు, టేస్ట్ అయిపోతుంది. ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసాను నేను. అయిపోయింది వేడి వేడి పప్పుచారు, టమాటా పచ్చడి, పప్పుచారు. Thank you అండి ఈ వీడియో చూసినందుకు.